Bigg Boss season eight లో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గ్రాండ్ గా హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక మనందరికీ తెలిసిందే, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ మొత్తం కూడా Bigg Boss ex contestants. Ex contestants అంటే తెలిసిందే, ఎక్స్పీరియన్స్డ్ అని. ఇక హౌస్ లోకి వెళ్లడం వెళ్లడమే తమ అస్త్రాల్ని ప్రయోగించడానికి సిద్ధమయ్యారు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్. ఇక ఇందుకు అనుగుణంగా బిగ్ బాస్ ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా హౌస్ లోకి వెళ్లిన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ని ఇంకా వైల్డ్ గా చూపించడం కోసం బ్రేక్ లేకుండా నాన్ స్టాప్ గా ఉరికిచ్చే పనిలో పడ్డారు బిగ్ బాస్. ఇక అందులో భాగంగా ఇప్పటి వరకు హౌస్ లో ఉన్న రెండు క్లాన్స్ ని ఒక క్లాన్ గా ఆల్రెడీ డిజాల్వ్ చేశారు లాస్ట్ వీక్. ఇక ఆ క్లాన్ కి నాయకుడిగా, అదేనండి మెగా చీఫ్ గా నబీల్ ని అపాయింట్మెంట్ చేయడం జరిగింది. మెగా చీఫ్ టాస్క్ గెలిచిన తర్వాత ఇక అలా బిగ్ బాస్ చరిత్రలో మొదటి క్లాన్ అయిన శక్తి, కాంతార బిగ్ బాస్ చరిత్రలో పుట్టల్లో కాల గర్భంలో కలిసిపోయాయి. ఇక కొత్తగా వచ్చిన వైల్డ్ కార్డ్స్ అందరూ ఒక క్లాన్ గా ఉండి, అలానే పాత హౌస్ మేట్స్ అందరూ కూడా ఒక క్లాన్ గా బిగ్ బాస్ ప్లాన్ చేశాడు. సో ఇప్పుడు మనం చూస్తే క్లాష్ ఓల్డ్ వర్సెస్ వైల్డ్ అన్నమాట. అయితే ఈ క్లాన్ కి పేర్లు ఏం పెట్టి ఉంటారు అని అందరూ ఆలోచిస్తున్నారు. అయితే బిగ్ బాస్ విరిగి పెట్టిన పేర్లు ఏంటంటే ఓజీ అండ్ రాయల్. ఇక పాత హౌస్ మేట్స్ ఉన్న క్లాన్ కి ఓజీ, అలాగనే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కి రాయల్ అని బిగ్ బాస్ నామకరణం చేశారు. సో ఇక నుంచి హౌస్ లో ఓజీ వర్సెస్ రాయల్ అన్నమాట. ఇక దీని తర్వాత ఒక ఫేమస్ డైలాగ్ అయితే గుర్తొస్తుంది. ఇక దీని తర్వాత ఒక ఫేమస్ డైలాగ్ అయితే గుర్తొస్తుంది. ఇక రేపటి నుంచి డే వన్, ఇక మొదలెడదామా అన్న విక్రమ్ సినిమాలోని రోలెక్స్ డైలాగ్ అయితే కరెక్ట్ గా సింక్ అయింది. ఇక ఈ హౌస్ లో తాజా మాచీల పోరు ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.